Hello friends, ఎలా ఉన్నారు? నాకు తెలుసు నన్ను చూడ్డానికే వచ్చారు కదా. మీ అందరి కోసం నేను కూడా ఒకటి తీసుకొచ్చాను. ఆగండి ఆగండి, ఇదిగో టట్టడాయ్. అందరూ ఇటే చూడండి. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వింటున్నారు. నేను చెప్పినట్టే మీరందరూ చేస్తారు. వీడియో పూర్తిగా చూస్తారు, లైక్ కొడతారు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంతా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, గంట కూడా కొడుతున్నారు.
నరకాసుర న్యూస్ ఛానల్ దెయ్యాల దీవి కేంద్రానికి స్వాగతం సుస్వాగతం. వార్తలు చదువుతున్నది మీ బొక్కల సుబ్బారావు. ఈరోజు ముఖ్య అంశాలు. భూలోకంలో మనుషులు అర్ధరాత్రి కూడా మేల్కొని తినేస్తుండటం వల్ల మన దెయ్యాలకి మిగిలింది నాకడానికి కూడా దొరకట్లేదని దెయ్యాల సంఘం ఆవేదన వ్యక్తం చేసింది. అందుకే ఇకపై స్విగ్గీ, జొమాటో డెలివరీ బాయ్స్ని భయపెట్టి పార్సిల్స్ లాక్కోవాలని దెయ్యాల హైకమాండ్ జీవో పాస్ చేసింది. భూలోకంలో చికెన్ రేట్లు పెరిగిపోవటం వల్ల మనుషులు చికెన్ తినడం తగ్గించేశారు. దీనివల్ల మన దెయ్యాలకి మిగిలిన ఎముకలు కూడా దొరకక కాల్షియం లోపంతో బాధపడుతున్నారని దెయ్యాల వైద్యులు ఆవేదన వ్యక్తం చేశారు. మిగిలిన వార్తలు అందించడానికి మీ ముందుకు రాబోతోంది పిశాచి కనియా.
దయ్యాలకు దండాలు. నిన్న రాత్రి శ్మశానంలో జరిగిన మిస్ గోస్ట్ పోటీల్లో తలలేని దయ్యం సుందరి కిరీటాన్ని గెలుచుకుంది. అయితే కిరీటం ఎక్కడ పెట్టుకోవాలో తెలియక నిర్వాహకులపై కేసు వేసింది. ఇక వాతావరణం విషయానికి వస్తే ఈరోజు శ్మశానంలో వేడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దయ్యాలు పగలు సమాధుల్లోనే ఏసీ వేసుకుని పడుకోవాలని మనవి. సాయంత్రానికి వాతావరణంలో మార్పు సంభవిస్తుంది. అర్ధరాత్రి ఉరుములు మెరుపులతో పాటు అక్కడక్కడ చికెన్ పకోడీ వాసనలు వచ్చే అవకాశం ఉంది. దయ్యాలు అప్రమత్తంగా ఉండాలి. వార్తలు సమాప్తం.
దయ్యాల దీవిలో కైరా చేతిలో ఫోన్ పట్టుకొని అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. ఈ మధ్య అందరూ ఫోన్లోనే ఫుడ్ ఆర్డర్ చేసుకుంటున్నారు కదా, మన కైరా కూడా అదే పనిలో ఉంది. కానీ ఫోన్కి మాత్రం సిగ్నల్ దొరకడం లేదు. పక్కనే హీరా విపరీతంగా గురక పెట్టి మరీ పడుకున్నాడు.
అరే ఆపరా నీ ట్రాక్టర్ సౌండ్. నాకిక్కడ కడుపులో ఆకలికి పేగులు నాగిని డాన్స్ చేస్తున్నాయి. నువ్వేమో కుంభకర్ణుడికి కజిన్ బ్రదర్లా పడుకున్నావు. లేవరా ముందు.
వద్దు వద్దు, ఆ లెగ్ పీస్ నాదే, అక్కకి ఇవ్వను, అది నాదే.
కైరా కోపంతో హీరా తలపైన ఒక్కటిస్తుంది.
నీ అంకమ్మ, కలలో కూడా నా లెగ్ పీస్ కి ఎసరు పెడుతున్నావా? లేవరా నిద్రమొహోడా.
అబ్బా ఏంటక్కా ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు? మంచి కలలో ఉన్నాను, బిర్యానీ అండాలో దూకేసే టైంకి లేపావు.
నువ్వు అండాలో దూకడం కాదు, అసలు ఇటు చూడు. మనం కొట్టేసిన స్మార్ట్ ఫోన్ కి అసలు సిగ్నలే రావడం లేదు. ఆన్లైన్ లో ఫుడ్ ఆర్డర్ పెడదామంటే ఆ బఫరింగ్ సింబల్ గుండ్రంగా తిరుగుతూనే ఉంది. అది చూస్తుంటే నా తల కూడా తిరుగుతుంది.
సిగ్నల్ రాకపోతే నాకేం సంబంధం అక్కా? నేనేమైనా ఎయిర్టెల్ టవర్నా? పడుకున్నానని కూడా లేకుండా కొట్టి మరీ లేపావు. వెళ్ళి మావయ్యని అడుగు, ఆయన ఎముకలు పొడుగ్గా ఉంటాయి కదా, టవర్లా పనిచేస్తాడేమో.
మావయ్యకి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. అసలు ఈ దెయ్యాల దీవిలో నెట్వర్క్ ఎవట్రా ప్లాన్ చేసింది? 5G అంటారు. ఫోన్ పే చేస్తే డబ్బులు కట్ అవుతాయి కానీ మెసేజ్ మాత్రం వెళ్ళదు.
ఇంతలో టకటక అంటూ శబ్దాలు వస్తాయి. చూస్తే అస్థిపంజరం మామయ్య నడుచుకుంటూ వస్తున్నాడు. ఒక కాలు కాస్త కుంటుతూ ఉంటాడు.
ఏంటి ఏంటా అరుపులు? ఎవరూ అలారం పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. తమరి అరుపులకు సమాధిలో దయ్యాలన్నీ లేచి కూర్చున్నాయి.
వచ్చావా మావయ్య? చూడు, ఈ ఫోన్ కి సిగ్నల్ రావడం లేదు. నాకేమో ఆకలి వేస్తుంది. ఫోన్ లో ఆర్డర్ చేస్తే వాళ్ళే తెచ్చిస్తారుగా. ఏదో ఒకటి చెయ్యి మావయ్య.
సిగ్నల్ సంగతి పక్కన పెట్టు, ముందు నా మోకాలు చిప్ప ఎక్కడో పడిపోయింది, వెతకండి. నడుస్తూ ఉంటే టక్ టక్ అని సౌండ్ రావట్లేదు, కిర్రి కిర్రని వస్తుంది. కాస్త ఆయిల్ వేస్తే లూజ్ అవుతుందేమో. మామయ్య, నువ్వు ఆయిల్ వేయించుకోవడం కాదు, మొత్తం బాడీని OLXలో అమ్మేసి కొత్త బాడీని కొనుక్కోవచ్చు కదా. ఒరేయ్, నా బాడీ యాంటిక్ పీస్రా, మ్యూజియంలో పెడితే కోట్లొస్తాయి. సరేగాని సిగ్నల్ ఎలాగరా? ఇదేమో మనందరి ప్రాణాలు తీస్తుంది.
మావయ్య, ఒక ఐడియా. నువ్వేమో ఆ వేప చెట్టెక్కి ఫోన్ ని పట్టుకో, నీ బాడీలో ఉన్న కాల్షియం రేడియేషన్ లా సిగ్నల్ లాగుతుందేమో చూద్దాం.
అమ్మో, నా వల్ల కాదు తల్లి. మొన్నటికి మొన్న ఇలాగే చెట్టెక్కితే కాకులొచ్చి నా పక్కటెముకని పుల్లనుకొని ఎత్తుకెళ్ళిపోయాయి. మళ్ళీ నా వల్ల కాదు.
అయితే ఈ రాత్రి ఆకలితో నేను చచ్చిపోతాను. ఓ సారీ, ఆల్రెడీ చచ్చిపోయాను కదా, ఆకలితో మిమ్మల్ని అందరినీ తినేస్తాను.
అమ్మో, ఇది మామూలు రాక్షసి కాదు. దీని ఆకలి గురించి అందరికీ తెలుసు కదా. నా ఎముకల్ని కూడా వదలదు. హీరా, ఏదో ఒకటి చేయరా బాబు. నా దగ్గర ఒక ఐడియా ఉంది. కమల్ని పిలుద్దాం. ఎలాగో అక్క కోసం పడి చేస్తున్నాడు కదా, తనే ఏదో ఒక పరిష్కారం చెప్తాడు.
హీరా పిలవాలనుకునే లోపే గాలిలో దూసుకుంటూ కమల్ అక్కడకు వస్తాడు. చేతిలో ఒక పెద్ద డిష్ యాంటీనా ఉంటుంది.
కైరా గారు, మీ అరుపులు అందరికీ వినిపిస్తున్నాయి. అందుకే మీకోసమే ఏకంగా ఆ కేబుల్ ఆపరేటర్ ఇంటిపై నుండి ఈ డిష్ పీక్కొని వచ్చేశాను.
అబ్బా, కానీ డిష్ ఎందుకు తెచ్చావు? మనం ఆర్డర్ పెట్టాల్సింది ఫోన్లో కదా, టీవీలో కాదు కదా.
అయ్యో, టెన్షన్లో మర్చిపోయాను కైరా గారు. పర్లేదు, నా ప్రేమ అనే వైఫై ఆన్ చేస్తాను చూడండి. ఓ కైరా, నీ అరుపులతో నా గుండెలో మోగింది సైరన్. అందుకే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నా గుండె చెప్పింది రన్ రన్. సిగ్నల్ కోసం ఎక్కుతాను నేను టవర్, నీకోసం అవుతాను నేనే పవర్. ఆపరా బాబు నీ సొల్లు. ప్రాస కోసం పవర్ అన్నావు గాని కరెంట్ షాక్ కొడితే మళ్ళీ చచ్చేది మేమే.
కమల్, ముందు సోది ఆపి పని చూడు. ఆ డెలివరీ యాప్ ఓపెన్ అవ్వడం లేదు.
కమల్ సిగ్నల్ కోసం ఫోన్ని గాలిలో గిరాగిరా తిప్పుతూ ఉంటాడు. సిగ్నల్ వస్తూ పోతూ ఉంటుంది. అప్పుడు తనకి ఒక ఐడియా వస్తుంది.
సరే, ఒక పని చేద్దాం. హీరా, బలరాం గారు, మనం ఒక పిరమిడ్లా నిలబడదాం. నేను పైన నిలబడి ఫోన్ పట్టుకుంటా, ఖచ్చితంగా సిగ్నల్ వస్తుంది.
హీరా కింద నిలబడతాడు. తనపైన మామయ్య ఎక్కుతాడు. ఆ పైన కమల్ ఎక్కుతాడు.
నాయనా కమల్, కాస్త మెల్లగా ఎక్కమ్మా. నా వెన్నుపూస విరిగిపోతే ఫెవిక్విక్ పెట్టి అతికించాల్సి వస్తుంది. అమ్మో, కనపడవు గాని బానే బరువుగా ఉన్నావు. తొందరగా సిగ్నల్ క్యాచ్ చేసి ఆర్డర్ చేయి. ఇంత కష్టపడుతున్నందుకు నాకు కూడా కాస్త పెట్టాల్సిందే.
కమల్ ఫోన్ పైకి ఎత్తి పట్టుకొని చేతిని ఊపుతూ ఉంటాడు. వాళ్ళిద్దరినీ మోయలేక అస్థిపంజరం మామయ్య గుడ్లు బయటకు వస్తాయి.
వస్తుంది వస్తుంది, ఒక్క పాయింట్ వచ్చింది. కైరా గారు చెప్పండి, ఏం ఆర్డర్ పెట్టాలి?
Chicken dum biryani double joint with coke. ఎన్ని ప్యాకెట్లైనా పర్లేదు, త్వరగా ఆర్డర్ కొట్టు. లొకేషన్ శ్మశానం గేట్ నెంబర్ 4 అని పెట్టు.
ఆర్డర్ పెట్టేశా కైరా గారు. మీ కళ్ళల్లో ఆనందం చూస్తుంటే నా జన్మ ధన్యమైందని అనిపిస్తుంది. ఎగిరి గెంతాలనుంది.
అలా కాస్త ఎగిరి గెంతగానే బ్యాలెన్స్ తప్పి ధబీమని అందరూ కింద పడతారు.
ఒరే నీ ప్రేమ పాడుగాను, ఎందుకురా మమ్మల్ని చంపుతున్నావు? అయ్యో నా పిర్ర పిర్ర పైన సెగ్గడ్డ చితికిపోయిందిరా. ఒరే కమల్, దీవికి కొత్తగా డాక్టర్ పాప వచ్చింది, కాస్త ఫోన్ చేయరా. ఏంటి మామయ్యా, ఇప్పుడు డాక్టర్కి నీ పిర్ర చూపిస్తావా? అదేమైనా తాజ్మహలా? మన రంగమ్మత్త పసరు కట్టు వేసిందంటే సెగ్గడ్డకి ఆనకట్టు వేసినట్టే. ఇప్పుడే పిలుచుకొస్తానుండు. రేయ్, నాకేం వద్దులే, ముసలోళ్ళతో నేను కట్టు కట్టించుకోను.
కైరా డెలివరీ బాయ్ కోసం శ్మశానం బయట పడిగాపులు కాస్తూ ఉంటుంది. అందరూ సమాధులపైన గోర్లు కొరుక్కుంటూ కూర్చుంటారు. ఇంతలో ఒక బైక్ శ్మశానం గేటు బయట మెల్లగా ఆగుతుంది. ఒక డెలివరీ బాయ్ భయపడుతూ ఉంటాడు. చేతిలో పార్సిల్ పట్టుకొని ఫోన్ చేస్తాడు.
సార్, లొకేషన్ శ్మశానమని చూపిస్తుంది. ఇక్కడెవరు ఆర్డర్ పెట్టారండి? Hello hello.
అదిగో వచ్చేసాడు. ఇప్పుడు ప్లాన్ ఏంటంటే వాడు మనల్ని చూడగానే భయపడి పారిపోతాడేమో, ఫుడ్ కింద పడిపోతుందేమో. కాబట్టి వాడిని మెల్లగా వెళ్ళి భయపెట్టి ఫుడ్ వదిలేసి పారిపోయేలా చెయ్యాలి.
సూపర్ ప్లాన్ కైరా గారు, నేను వెళ్తాను. నేను వెళ్ళి వాణ్ణి హడలెత్తిస్తాను.
ఆ వద్దులే, నువ్వు మరీ అమాయకంగా ఉంటావు. నీ మోహం చూస్తే వాడికి నవ్వొస్తుంది గాని భయం ఎందుకేస్తుంది? మావయ్య నువ్వు వెళ్ళు. నీ ఎముకల సెటప్ చూసి వాడేమో ప్యాంటు తడిపేసుకోవాలి. అలా భయపెట్టు, సరేనా?
సరే, ఈరోజు నా నట విశ్వరూపం చూపిస్తా. దయ్యాలు కూడా దయ్యాల్లా కనపడ్డానికి ఎంత కష్టపడాలో నన్ను చూసి నేర్చుకోండి. ఇదేమంత ఈజీ కాదు.
అస్థిపంజరం మావయ్య ఆ డెలివరీ బాయ్ ముందుకు వెళ్తాడు. వెంటనే కైరా వెళ్ళి పార్సిల్ అందుకుంటుంది.
Yes, mission success. రండి, అందరికీ తలో మెతుకు ఇస్తాను.
ఏదో ఒకటి పెడతానందిలే అనుకుని అందరూ గుండ్రంగా కూర్చుంటారు. కైరా ఆత్రంగా పార్సిల్ ఓపెన్ చేస్తుంది. బాక్స్ ఓపెన్ చేయగానే లోపల ఉన్న ఫుడ్ని చూసి షాక్ అవుతుంది.
రేయ్ కమల్!
ఏమైంది కైరా గారు? ముక్కలేమైనా తక్కువ వచ్చాయా?
ఇది చికెన్ బిర్యానీ కాదురా, ఇదేమో సాంబార్ రైస్. నువ్వు ఆర్డర్ పెట్టే కంగారులో తప్పు ఐటెం సెలెక్ట్ చేసావురా సన్నాసి.
ఏంటి సాంబార్ రైసా? ఇంత కష్టపడి నా ఎముకలు విరగ్గొట్టుకొని టవర్లా నిలబడితే చివరికి సాంబార్ రైస్ తినడానికా? చిచ్చి, నా బతుకు చెడా. అక్కా, సాంబార్ రైస్ కోసమా నా నిద్ర చెడగొట్టావు? అవ్వాలేదు బువ్వాలేదు, నేనెళ్ళి పడుకుంటా.
కైరా కోపంతో రగిలిపోతూ కమల్ వైపు తిరుగుతుంది. తన చూపు నుండి వస్తున్న ఫైర్కి తట్టుకోలేనని అర్థమయ్యి కమల్ మెల్లగా జారుకోవాలని చూస్తాడు.
కమల్, ఈ రోజు ఆ డెలివరీ బాయ్ తప్పించుకున్నాడు, కానీ నువ్వు మాత్రం తప్పించుకోలేవు. నిన్నేమో ఈ సాంబార్లోనే నంచుకొని తింటాను. ఉండు, నీ పని చెప్తా.
కైరా గారు ప్లీజ్ అండి, అది సిగ్నల్ ప్రాబ్లం అండి, నా తప్పు కాదు. రే కమల్, పారిపోరా.
కమల్ పరుగు పెడుతుంటే కైరా చేతిలో సాంబార్ ప్యాకెట్ పట్టుకొని తన వెనకే పడుతుంది.
ఏంటి ఫ్రెండ్స్, చూశారుగా ఏం చెప్పాలి మా దయ్యాల బాధలు. ఈ ఎపిసోడ్ మీకు నచ్చితే లైక్ చేయండి. నా విరిగిన ఎముకలు అతికించడానికి ఎవరైనా డాక్టర్ దయ్యాలుంటే కామెంట్లో నెంబర్ పెట్టండి. అలాగే మా కైరాకి చికెన్ బిర్యానీ పంపాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మర్చిపోవద్దు, లేదంటే మీ ఇంటికొచ్చి సాంబార్ రైస్ తినిపిస్తాం.
రేయ్ కమల్, ఆగరా! ఆ! ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నారా? ఒక్క నిమిషం ఆగితే మీ సొమ్ము ఏమైనా పోతుందా? నా కోసం ఒక సూపర్ కామెంట్ ఇవ్వచ్చు కదా. మీ కామెంట్స్ తో కూడా నా కడుపు నిండిపోతుంది తెలుసా? అంతేకాదు, మీ కామెంట్స్ లో బెస్ట్ కామెంట్స్ ని వీడియో లాస్ట్ లో పెడతాం. So keep commenting. Super Kaira signing off.